Hi friends, welcome to my vlog. ఈరోజు వ్లాగ్లో గుత్తి వంకాయ కూర అయితే చేశాను. అబ్బా ఎంత బాగుందంటే వంకాయ నోట్లో పెట్టుకుంటుంటే కరిగిపోతుంది అనమాట. ఇదైతే గుత్తి వంకాయ కూర కాదు, బంగాళదుంప ఫ్రై అయితే చేశాను. ఫైవ్ మినిట్స్లో చేసాను, ఏమీ లేకుండా బాబుకి బాక్స్లో పెట్టేశాను అనమాట. అందుకని చెప్పి ఈ ఫైవ్ మినిట్స్ రెసిపీ మీతో షేర్ చేశాను. పిల్లలకి యూజ్ అవుతుంది కదా, ఫైవ్ మినిట్స్లో లేట్ అయినప్పుడు అలా చేసేసుకోవచ్చు. పొటాటో ఫ్రై ఎప్పుడు ఒకలా కాకుండా ఇలా కూడా చేసుకొని ట్రై చేయండి, బాగుంటుంది. సింపుల్గా ఉన్నా కానీ పక్కన ఫ్రై కింద బాగుంటుంది, చారులు చేసుకున్నప్పుడు అలా సైడ్ డిష్గా కూడా బాగుంటుంది అనమాట. ఇలా చేసుకుంటే కంప కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఇలాగా ఉల్లిపాయ లేకుండా వేసుకుంటే దీనికి ఒక వెరైటీ టేస్ట్ అనేది వస్తుంది అనమాట. పూర్తిగా మనకు బంగాళదుంప టేస్ట్ అనేది తెలుస్తుంది అదనమాట. ఇక పక్కన అయితే రైస్ కూడా ఉడికిపోతుంది. ఉదయాన్నే చేసేసి మా బాబు కోసం అని చెప్పేసి పొటాటో ఫ్రై చేశాను. అలాగే రైస్ నార్మల్ యాస్టీజ్గా ముగ్గురికి కలిపేసి పెట్టేశాను అనమాట. ఇక అన్నం అనేది ఉడికేటప్పుడు గంటి పెట్టి తిప్పుకుంటే ఏమవుతుందంటే, కొన్నిసార్లు ఏమవుతుందంటే మధ్యలో ఉడికి చుట్టుపక్కల కొంచెం పలుకు అనేది ఉండిపోతుంది అనమాట. కొన్నిసార్లు ఏంటి చుట్టుపక్కల ఉడికి మధ్యలో పలుకు అనేది ఉండిపోతుంది. అలా ఉండకుండా మంచిగా గంటి పెట్టి తిప్పుకుంటే ముడిచిలిద్ది అనమాట. దాన్ని మంచిగా రైస్ కుక్ అయ్యే విధానాన్ని ముడిచలటం అని అంటారనమాట. నాకు ఈ మధ్య తెలిసింది, అన్నం ఉడికేటప్పుడు మంచిగా గంటి పెట్టి తిప్పుకుంటేనే ఈవెన్గా కుక్ అవుతుంది, మంచిగా మనకి డైజెస్ట్ కూడా అవుతుందని చెప్పేసి అర్థమైంది. ఇక రైస్ ఎలాగో కుక్ అయిపోతుంది. ఓ పక్కనేమో పొటాటో ఫ్రై కూడా చేసేసాను. బాక్స్ అయితే కట్టేసేస్తున్నాను. త్వర త్వరగా మొత్తం అయితే రెడీ చేసేసి క్యారేజ్ అయితే మా వాడికి కట్టేసేస్తున్నాను.
అయితే అంతకుముందు రోజు వీడియోలో టమాటా చట్నీ అయితే చేశాను కదా, అది టమాటా కొత్తిమీర పచ్చడి అయితే చేశాను కదా, దానిలో కాంబినేషన్ ఆ రోజే అట్టు కోసం అని కూడా నానబెట్టుకున్నాను కదా. ఇక అట్టుకైతే వేసుకున్నాను టిఫిను. ఈరోజు టిఫిన్ అదే అనమాట. నిన్న అటుకు నానేసుకున్నాను కదా, నైటే రుబ్బు పెట్టుకుంటాను నేను అట్టుకి. ఎప్పటికప్పుడు ఈ అట్టుకైతే అప్పటికప్పుడు అయితే రుబ్బుకోను. బియ్యం వేసుకుంటే కంపల్సరీ నైట్ పూటే రుబ్బుకొని పక్కన పెట్టుకుంటాను. కొంచెం ఫర్మెంటేషన్ అవుతుంది, కొంచెం పుల్ల పుల్లగా ఉంటే అట్టు బాగుంటుంది అని చెప్పేసి నేను అలా చేసుకుంటాను. కొంతమంది అయితే అప్పటికప్పుడు చేసుకొని కూడా తింటారనమాట. కానీ నేను నైట్ పూటే రుబ్బుకొని పెట్టుకుంటాను. అది కూడా కొంచెం ఫర్మెంటేషన్ అయ్యి అట్ట అనేది ఇంకొంచెం క్రిస్పీగా వస్తుందని చెప్పేసి ఫర్మెంటేషన్ కింద పెట్టుకుంటాను. ఇక నేనైతే అట్లు కూడా వేసేసాను, మా వాడికి పెట్టేశాను ఓ పక్క, ఇక మా వారికి కూడా పెట్టేసాను. ఇక ఇక్కడ దోశలు అయితే నా కోసం అని వేసుకుంటున్నాను. ఇక పంచదార అయిపోతే పంచదార డబ్బాలో పంచదార అయితే నింపుకుంటున్నాను. చెప్పాను కదా ఆ మధ్య టీ ఎక్కువగా తాగాను, వెంట వెంటనే పంచదార అయితే అయిపోతూ వచ్చింది. ఇక ఇప్పుడైతే మానేసాను అనమాట టీని. ప్రస్తుతానికి ఎప్పుడు అవసరం వస్తే అప్పుడే పెట్టుకుంటున్నాను. కాకపోతే ఇక అప్పుడేమో రెండు పూటలకు పెట్టి ఒక పూట అయితే ఆగం అయిపోతుందని చెప్పేసి రీసెంట్గానే తెలుసుకున్నాను అనమాట. అప్పటికి ఇంకా కళ్ళు తెరుచుకోలేదు, ఇక టీ పెట్టాలి అన్న మైండ్ సెట్తోనే ఉండేదాన్ని అదనమాట.
ఇక ఆ విధంగా పంచదార అయిపోతే పంచదార కూడా డబ్బాలో నింపేసుకొని అదే పక్కన స్టవ్ పైన పాలు కూడా కాగబెట్టేసుకున్నాను. కాగిన తర్వాత నా కొరకు అట్లు వేసుకున్నాను. ఆ తర్వాత టీ కూడా పెట్టేసుకున్నాను. ప్రస్తుతానికి వంటగదిలో పని అంతా అయితే పూర్తయిపోయింది. ఇక మా వాడికి ఇందాక క్యారేజీలు కట్టేసిన బాక్సులు అన్నీ బయటే ఉన్నాయి కదా, వాటన్నిటిని తీసేసి బాక్సులు అయితే పెడుతున్నాను అనమాట జాగ్రత్తగా. ఇక అన్ని మూతలు గట్టిగా ఉన్నాయా లేదా అని చెప్పేసి చూసుకొని ఆ తర్వాత అయితే మొత్తం పెట్టుకుంటాను. వాటర్ బాటిల్ మధ్యలో పక్కా ఒక నాప్కిన్ అయితే పెడతాను, ఎందుకంటే ఒకవేళ డ్రాప్ డ్రాప్ వాటర్ పోయినా సరే ఆ నాప్కిన్ అది అబ్జర్వ్ చేస్తుంది. అందుకని చెప్పి మధ్యలో పక్కాగా వాటర్ బాటిల్ కింద నేను నాప్కిన్ అయితే కంపల్సరీ పెట్టుకుంటాను. ఎందుకంటే పసిపిల్లలు కదా, తెలియదు కదా, అందుకని చెప్పేసి వాళ్ళు ఎలా ఉన్నా సరే తినేస్తారు, వాళ్ళకి తెలియదు. ఓ టీచర్స్ చూసి ఆయమ్మ చూసి ఇస్తే పర్లేదు, మనకి రోజు వాళ్ళు చూసిస్తున్నారో లేదో తెలియదు కదా, వాడంతట వాడు తీసుకొని చూసుకొని తినేస్తే పాపం వాటర్ పడిపోయినా ఏం పడిపోయినా తినేస్తారు వాళ్ళు, వాళ్ళకి తెలియదు. అందుకని చెప్పి నేనే కొంచెం ముందు జాగ్రత్త తీసుకొని నాప్కిన్ అనేది వాటర్ బాటిల్కి కింద అయితే కొంచెం మందంగా మడత పెట్టేసి పెడతాను అనమాట. వాటర్ ఏమన్నా కారినా ఆ వాటర్ బాటిల్ అయితే అబ్జర్వ్ చేస్తుంది. ఇక మా వాడైతే రెడీ అయిపోయాడు, టిఫిన్ తినేసాడు. ఇక మా వాడిని అయితే తల మొత్తం దువ్వేసి ఐడి కార్డు అన్నీ పెట్టేసేసి ఇక షూ అయితే వేసేస్తున్నాను. ఇక రోజు అసలుకి ఎంత చక్కగా వెళ్తాడంటే ఏడిపించనే ఏడిపించడు అనమాట. పాపం హాయిగా వెళ్ళిపోతాడు. ఎన్ని సెలవులైనా రానివ్వండి మంచిగా వెళ్ళిపోతాడు మా బాబు అయితే. నాకు అందుట్లో చాలా ముచ్చటేస్తుంది అనమాట. అల్లరి విషయం పక్కన పెడితే పిల్లలన్నాక అల్లరి చేయకుండా ఉంటారా ఏంట్లే కానీ, కాకపోతే స్కూల్కి మాత్రం వెరీ గుడ్ బాయ్ లాగా వెళ్తాడు. అసలు ఏడుపు అనేది ఉండదు మా బాబుకి. ఇక ఆటోమేటిక్గా ఏమన్నా వాడి మూడ్ చేంజ్, నేను వెళ్ళనమ్మా అని చెప్పేసి చెప్తే కనుక ఇక ఆ రోజు మాత్రం వాళ్ళ ఫ్రెండ్స్ని గుర్తు చేస్తాను అనమాట. వాళ్ళ క్లాస్ రూమ్లో ఫ్రెండ్స్ ముందే కనుక్కుంటాను, మీ ఫ్రెండ్స్ పేరేంటి, మీ ఫ్రెండ్స్ నువ్వు ఎలా ఉంటారు, ఎలా ఆడుకుంటారు అని చెప్పేసి అడుగుతాను అనమాట. ఇక ఆ పాయింట్స్ అన్నీ గుర్తుపెట్టుకొని ఇలాగ స్కూల్కి వెళ్ళను అని చెప్పేసి ఫీల్ అయినప్పుడు వాటిని అయితే అస్త్రాలుగా యూస్ చేస్తాను అనమాట. ఇక ఇమ్మీడియట్గా వాడి ఫ్రెండ్స్ పేరు చెప్తే ఇక బయలుదేరిపోయి వెళ్ళిపోతాడు. ఇంకా రెండో మాట మాట్లాడ్డనమాట. ఇక ఆడుతూ పాడుతూ ఎగురుకుంటూ వెళ్ళిపోతాడు. అదొక మంచి ఇదైతే ఉంటుంది. అదిగాక మా వాళ్ళలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఎంత జర్నీ చేసినా సరే విసిగించడు అనమాట. ఎక్కడ ఉంటే అక్కడ చుట్టుపక్కల మొత్తం అలవర్చుకొని హ్యాపీగా ఉంటాడనమాట. అందరితో పాటు ఇక మంచిగా ఆడుకుంటూ ఉంటాడు. నాకు ఎటువంటి ఇబ్బంది తీసుకురాడు, జర్నీ అయినా ఏమైనా సరే నాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు మా బాబుతో మాత్రం. అంత హ్యాపీగా జరిగిపోతుంది అంతా. ఇక ఆ తర్వాత నా దగ్గర సర్ఫ్ ప్యాకెట్స్ అయిపోతే పదే పదే చిన్న చిన్నవి ఎందుకులే అని చెప్పేసి పెద్ద ప్యాకెట్ తీసుకొచ్చారనమాట. ఇక పెద్ద ప్యాకెట్తోనే డబ్బాలో అయితే పోసుకొని కావాల్సినంత ఇక మిగిలింది పిన్ కొట్టేసేసి పక్కన పెట్టేశాను. ఇక బట్టలు కూడా నానబెట్టేశాను. ఇక ఇక్కడైతే అదే చెప్పాను కదా, గుత్తొంకాయ కూర అయితే స్టార్ట్ చేస్తున్నాను. గుత్తొంకాయ కూరలో ఇప్పుడు నేను ఏమేమి అయితే వేసుకుంటున్నానో అవి మాత్రం పక్కాగా వేసుకోండి, మీకు టేస్ట్ సూపర్ ఉంటుంది. వంకాయ అనేది నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అనమాట. ఎప్పుడు కూడా వెజిటేబుల్ కర్రీలో మసాలా అనేది చాలా తక్కువగా వేసుకోవాలి. మసాలా ఉండే కర్రీలు అయితే ఖచ్చితంగా మసాలాని చాలా తక్కువ క్వాంటిటీలో వేసుకుంటేనే మనకి ఆ కూర టేస్ట్ అనేది తెలుస్తుంది. నాన్ వెజ్ లాగా మనం ఎక్కువ ఎక్కువ వేసుకొని చేసేసుకుంటే అస్సలు టేస్ట్ బాగోదు. అయితే నేను ఇక్కడ జీడిపప్పు వేసాను కదా, జీడిపప్పు లేని వాళ్ళేమో కొబ్బరి వేసుకొని చేసుకోవాలి. కొబ్బరి ఉంటేనేమో జీడిపప్పు అవసరం లేదు, జీడిపప్పు ఉంటే కొబ్బరి అవసరం లేదనమాట. మీకు ఇంగ్రీడియంట్స్ అన్నీ సులువుగానే కనిపించే ఉంటాయి. ఇక వాటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. పల్లీలు, జీడిపప్పు, చెక్క లవంగాలు, చెక్క చిన్న ముక్కలు రెండు ముక్కలు, మూడేమో లవంగాలు వేసుకున్నాను. ఆ తర్వాత ధనియాలు, ఆ తర్వాత నువ్వులు అనమాట. ఇవన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను చల్లారడం కోసం అని చెప్పేసి. ఆ తర్వాత వంకాయలు, లేత లేత వంకాయలు తీసుకొని వాటిని అయితే నూనె వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మగ్గ పెడుతున్నాను అనమాట. అవి మగ్గేలోపు ఈ మిక్సీలో ఈ పేస్ట్ అనేది పట్టేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న వాటితో పాటు చిన్న సైజు ఉల్లిపాయ, చిన్న అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు మూడు పచ్చిమిరకాయలు అనమాట. ఇక ఆ పేస్ట్ కూడా పట్టేసుకొని మగ్గిపోయిన వంకాయల్లో వేసేసుకొని సరిపడినంత ఉప్పు, పసుపు, కారం వేసుకొని ఫస్ట్ మసాలా అయితే ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత వాటర్ పోసుకోవాలి. ముందు ది మసాలా అంతా కలుపుకొని వంకాయలోకి వెళ్ళేంత వరకు కూడా కలుపుకొని మూత పెట్టి మసాలా అయితే ఫ్రై అయింది. ఎలా తెలుస్తుంది? పైకి నూనె అనేది తెలియదు అనమాట మసాలా ఫ్రై అయిందని చెప్పేసి. ఆ తర్వాత ఇక మిక్సీ పట్టిన గిన్నె కడిగేసి పక్కన పెట్టుకున్నా. అవి అవి కడిగేటప్పుడే ఆ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అనేది కూరలో పోసుకొని మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టేస్తే మసాలా మంచిగా ఫ్రై అవుతాయి. ఇక వంకాయలు లేతవి అనేది మనకి ఎలా తెలుస్తుంది అంటే వాటి తొడలు అనేవి పచ్చగా ఉండి బాగా మందంగా ఉంటాయి అన్నమాట, లావుగా ఉంటాయి వాటి తొడలు. వాటిని మాత్రమే తెచ్చుకోవాలి. అప్పుడైతేనే మనకి కాయ లేతగా ఉంటుంది. అదొక్కటే బండ గుర్తు అనమాట వంకాయల్లో తీసుకునేటప్పుడు. అవి సైజు చిన్నగా ఉంటే లేతగా ఉంటాయి అని అనుకోవడం అపోహ అనమాట. కేవలం ఆ తొడుము అనేది లావుగా ఉండాలి, పచ్చగా ఉండాలి. ఆ తొడుము కొన్ని కొన్నిసార్లు సన్నగా వస్తుంది, అవి ఖచ్చితంగా ముదురుకాయలు, దానిలో విత్తనం వచ్చేసే ఉంటుంది. తొడుము అనేది మందంగా ఉంటేనే మనకు వంకాయ అనేది లేతగా ఉంటుంది. అలాగా లేత వంకాయలను అయితే చూసుకోవాలి. ఇక ఆ రోజు బట్టలు అయితే ముందే ఉతికేసాను కానీ ఆరబెట్టలేదు, ఎక్కువ ఎండ ఉందిలే అని చెప్పేసి నిదానంగా ఎండ పెడదాంలే అనుకున్నాను. ఇక దుప్పట్లు కూడా ఉతికేసాను, వాటిని అయితే తీసుకొచ్చి మంచిగా ఎండలో పైన అయితే ఆరబెట్టేస్తున్నాను. చలికాలం అయితే వచ్చేసింది. ఇక ఈవినింగ్ ఏమో చలి, మధ్యాహ్నం ఏమో ఫుల్ ఎండ అనమాట. ఇక వీడియోని కూడా ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, bye.